మొన్ననే ఒక పాఠశాలకు వెళ్ళినప్పుడు ఆ గ్రామస్తులు కంప్లైంట్ చేసిండ్రు, సార్ పొద్దుటిదాకా బాగానే ఉంటుంది, పొద్దుమూకంగానే అందరు అల్లరి ముక్కలు వస్తారు, ఇక్కడ గంజాయి బ్యాచ్ వస్తుంది, తాగేటోళ్ళు వస్తారు, అందరు వస్తారు అని చెప్పారు. ఇది వాస్తవంగా నిజంగా సమస్య. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఉంటుంది, అక్కడికి వచ్చి కూర్చొని రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది నేను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తా ఉన్నా, ఈ శాసనసభ వేదిక ద్వారా మంత్రివర్యుల దృష్టికి కూడా తీసుకొస్తా ఉన్నా. ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఖచ్చితంగా గస్తీ ఏర్పాటు చేయాలి. పాఠశాల ప్రాంగణాన్ని, ప్రతి పాఠశాల ప్రాంగణాన్ని ఎవరి లిమిట్స్లో ఉన్నా వాళ్ళు చెక్ చేయాలి. ఎవరైనా ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు పాఠశాల పరి ప్రమిసైస్లో చేస్తే ఖచ్చితంగా వాళ్ళని ఐడెంటిఫై చేసి శిక్షించాలని చెప్పి కోరుకుంటూ, పొద్దున మా మిత్రులు కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, ఎడ్యుకేషన్కు మంత్రి లేడు. అవును అధ్యక్ష, ఎడ్యుకేషన్కు మంత్రి లేడు, పెట్టలేదు కావాలని ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే అత్యంత ప్రియమైన సబ్జెక్ట్ ఎడ్యుకేషన్ కాబట్టి, ఒక విప్లవాత్మకమైన మార్పు ఎడ్యుకేషన్లో తీసుకురావాలన్న సంకల్పంతో ఉన్నాడు కాబట్టి ఆయననే తన దగ్గర పెట్టుకుంటున్నాడు. ఎడ్యుకేషన్ ఫండ్స్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు అనేక కార్యక్రమాలు వేల కోట్లతోటి చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రిగా తన దగ్గరనే ఎడ్యుకేషన్ పోర్ట్ఫోలియోని పెట్టుకుంటున్నాడు. దీన్ని మనము అభినందించాలి. గతంలో ఎవరి దగ్గర పోర్ట్ఫోలియో ఉన్నా అంత అనుకున్నంత అభివృద్ధి జరగలే కాబట్టి దానికి న్యాయం చేయాలంటే అది ముఖ్యమంత్రిగా నా దగ్గరనే ఉండాలి. అప్పుడు అధికారులు పనిచేస్తారు, టీచర్లు పనిచేస్తారు, వ్యవస్థ సక్రమంగా ఉంటుందన్న ఒక గొప్ప ఆలోచనతోటి తన దగ్గర పెట్టుకుంటున్నాడు అధ్యక్ష. దీనికి మనం అందరం కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే అది రేవంత్ రెడ్డి గారికి మేలు చేయదు, లక్షలాది మంది పేద పిల్లలకి వాళ్లకు మేలు చేస్తుంది. కాబట్టి ఇటువంటి గొప్ప ఆలోచనలు మన అందరం కూడా సమర్థించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.